గ్రామం పెరిగాడు, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్. నేను నాకు రెండు ఎకరాల పొలం ఉన్నది. ఎప్పుడు యాసంగైనా వానకాలమైనా ఆరున్నర పెట్టేది, అది చాలా తక్కువ దిగుబడుతుంది. అందుకోసమని రెండు సంవత్సరాల కాంచి మనకు పదహారు ముప్పై ఎనిమిది అనేది వచ్చింది విత్తనం. అది కొద్దిగా పొట్టిగా ఉన్నా కూడా దొడ్డుగా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది. ఆర్ఎన్ఆర్ సన్నగా ఉంటుంది. దానికి దీని దిగుబడి ఏంటంటే ఆర్ఎన్ఆర్ తక్కువ వస్తుంది, మనకు ఈ పదహారు ముప్పై ఎనిమిది అనేది మంచిగా వస్తుంది. ఎకరానికి నలభై బస్తాలు పండుతాయి, గుంటకో బస్తా లెక్క. దానికి దీనికి తేడా ఏంటిదంటే టైంకు మందు వేసుకుంటే పోతే సరిపోతుంది. ఆర్ఎన్ఆర్కేమో ఇప్పటికీ రెండు మూడు సార్లు మందు కొట్టాలి. దీనికి పూత వచ్చినప్పుడైనా కాకముందుకైనా ఏం అవసరం లేదు. టైంకు మందు వేస్తే మంచిగా దిగుబడి వస్తుంది. ఇలాంటి రోగాలు లేకుండా సంతోషంగా మంచిగా పెట్టుకోవచ్చు అని రైతులను కోరుకుంటాను. ఈ పదహారు ముప్పై ఎనిమిదికి ఆర్ఎన్ఆర్కి అయితే మంచిగా పూత వచ్చే మూమెంట్కే దోమ మంచిగా ఎర్ర ఎరుపు వస్తుంది. పదహారు ముప్పై ఎనిమిది పెడితే ఎరుపు లేదు, మంచిగా ఆరోగ్యంగా ఉన్నది. ఒకటేసారి ఊస తిరుగుడు ఇట్లా ఏమైనా పూత వచ్చుడు అది ఏం లేకుండా మంచిగా ఒకటేసారి మందు కొట్టుడు అవుతుంది. లేకపోతే కొట్టకుండా ఏం కాదు, మూడు సార్లు మంచిగా మందు బస్తాలు ఇస్తే పైపడి అయితే చాలా మంచిగా వస్తుంది. ఎకరానికి నాలుగు ఫుట్లు అవుతుంది. మంచిగా మనకు దిగుబడి కూడా బాగా వస్తుంది కాబట్టి సంతోషం. అందరూ ఇదే పెట్టుకోవాలని నేను కోరుకుంటాను. వేసినాక మళ్ళా పదిహేను రోజులకు ఒకసారి ఎత్తా గులకలను మనకు యూరియా ఇరవై ఇరవై వేస్తాము. వేసిన తర్వాత మంచిగా మళ్ళీ కలుపు తీసిన తర్వాత కూడా మళ్ళీ ఒక యూరియా ఒకటే వేస్తా. ఇక అప్పుడు ఎరుపు ఇట్లా రాదు. ఎరుపు వచ్చే మూమెంట్లో నేను యూరియా వేస్తా కాబట్టి ఇలాంటి రోగం ఇట్లా రాదు. దానికోసం నేను మళ్ళా ఇది పై మందు కూడా కొట్టిన అవసరం లేదు. పూత వచ్చేటప్పుడు ఏమైనా కూడా ఎలాంటి ఒడిదుడుకులు ఏం లేవు, దీనికి మంచిగా ఉన్నది కాబట్టి రైతులందరినీ వేసుకోవాలని కోరుకుంటాను. అంత ముందుకు ఆరున్నర పెట్టేది, ఆరున్నర పెడితే చాలా తక్కువ వచ్చింది దిగుబడి. ఇప్పుడు వానాకాలం యాసంగి పెట్టిన పదహారు ముప్పై ఎనిమిది పెడితే మంచిగా దిగుబడి వస్తుంది. ఇప్పుడు పదహారు ముప్పై ఎనిమిది పెడితే నాలుగు పుట్లు అవుతుంది.
సారు, ఇప్పుడు ఈ సంవత్సరం పదహారు ముప్పై ఎనిమిది పెట్టిన ఎకరాన నాలుగు పుట్లు తేలినాయి. పోయిన సంవత్సరం ఆరున్నర పెడితే ఎకరా మూడు తేలేది. ఇప్పుడు నిరుడు కాంచి ఆశింగ్ పంట, ఈ పంట మాత్రం ఎకరా నాలుగు అటు తేలినాయి.